హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Anusha gardening. ఈరోజు వీడియోలో అండి మల్లె పువ్వులు గురించి వీడియో చేస్తున్నానండి. మనకి ప్రతి ఇళ్ళల్లో కూడా మల్లెపూల చెట్లు ఉంటాయి కదండి. అది మనకి తీగ జాతి అలాగే చెట్టు రెండు రకాలు ఉంటాయి. తీగ జాతిలో అయినా మనకి చెట్టు జాతిలో అయినా సరే పువ్వులు బాగా రావాలి అంటే అండి మన చిన్న చిన్న టిప్స్ పాటిస్తే తప్పకుండా మన మల్లెపూలు ఎక్కువగా తీసుకోవచ్చు. ఇందులో మల్లెపూలు మనకి చాలా రకాలు ఉంటాయండి. ఒకటి పొట్టి మల్లెపువ్వు ఉంటుంది, ఒకటి పొడుగు ఉంటుంది, ఒకటి కాడు ఉంటుంది, ఒకటి బిగ్ సైజులో చాలా పెద్దగా కూడా పూస్తాయండి. అయితే ఎలాంటి మల్లెపువ్వు చెట్టుకైనా సరే మనం ఎక్కువగా ఈ కొమ్మలు అలాగే ఆకులు తీసేస్తే పువ్వులు వస్తాయండి. అది మనం డిసెంబర్లో చేసుకోవాలి. ఎందుకంటే మల్లెపూల సీజన్ మనకి సాధారణంగా డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో మనకు డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మనం మల్లెపూల కొమ్మలని అలాగే చెట్టు ఆకులను తీసుకున్నట్లయితే ఆ ప్లేస్లో మల్లె మొగ్గలు స్టార్ట్ అవుతాయండి. దీనికి మనము ఎక్కువగా మనకి ఫెర్టిలైజర్స్, హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ ఇస్తే కనుక పువ్వులు బాగా పూస్తాయండి. దీనికి నెంబర్ వన్ మజ్జిగ అండి. ఆ మజ్జిగ ఇస్తే మనకి ఇలాగా మనకి ఎర్త్వామ్స్ కూడా వస్తాయి. సో అలాగే సోయా కూడా చాలా మంచిదండి. సోయా కూడా పౌడర్ చేసి ఇచ్చినట్లయితే కూడా మనకి కుండీలు మనకి మొదట్లో మొక్క మొదట్లో కనుక చుట్టూ అలా మజ్జిగ నీళ్లు కానీ లేదంటే ఈ సోయా పౌడర్ చేసుకుని ఇచ్చినట్లయితే కూడా చాలా మంచి ఫెర్టిలైజర్ అండి, హోమ్ మేడ్ ఫెర్టిలైజర్. ఈ సోయాస్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మనం బయట కూరగాయల మార్కెట్ మనకి వీక్లీ వన్స్ పెడుతూ ఉంటారు చూడండి, వాళ్ళు ఈ సోయా బీన్స్ అమ్ముతూ ఉంటారు. నేను వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నానండి ప్యాకెట్. చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది కానీ ఎక్కువ రిజల్ట్ ఉంటుందండి. ఇది మనం వాటర్లో కలిపి ఇచ్చినా లేదా మజ్జిగ అలాగే సోయా కలిపి కూడా మొక్కలకి ఇచ్చినా కూడా చాలా బెస్ట్ ఫెర్టిలైజర్ అండి ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, రిజల్ట్ మీరే చూస్తారు. ఈ ఆగస్టే కాదండి, ఎక్కువ చెట్టు నిండా పువ్వులు పూస్తాయండి, ఎంతో బాగుంటుంది. అలాగే ఇలా మనం చేయటం వల్ల కూడా మనకి ఎర్త్వామ్స్ ఫామ్ అవుతాయండి మొక్కలో. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోండి. Thank you.